Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉప్మా. ఉప్మానా అని బోర్గా ఫీల్ అవుతున్నారా? మీరు ముందు ఎన్నడూ చేయని విధంగా ఎంతో టేస్టీగా డిఫరెంట్గా నేను చేసి చూపిస్తాను. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. దానికోసం స్టవ్ పైన ఒక మందంగా ఉండే ప్యాన్ పెట్టేసేయండి. దాంట్లోకి ఒక కప్పు రవ్వ వేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోండి. ఒక ఐదు లేదా ఆరు నిమిషాల వరకు ఈ రవ్వని వేయించుకోవాలి. వేయించుకునే ముందు దీంట్లోకి ఒక చెంచా జీలకర్రని వేసుకోండి. జీలకర్ర వేసి రెండు కలిపి వేయించుకోండి. ఇది బాగా వేగిన తర్వాత మనకు మంచి స్మెల్ అనేది వస్తుంది. దీంట్లో ఆయిల్, నెయ్యి ఏం వేయకుండానే వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేయండి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక రెండు చెంచాల నూనె వేసుకోండి. తర్వాత అది వేడైన తర్వాత ఒక చెంచా ఆవాలు, అలాగే ఒక చెంచా శనగపప్పు, వాటిని కొంచెం వేగనివ్వండి. వేగిన తర్వాత ఒక మూడు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే చిన్న అల్లం ముక్కని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇది కూడా కొంచెం వేగనివ్వండి. అల్లం వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు కరివేపాకు కొంచెం వేగిన తర్వాత పల్లీలు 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 వేగేలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వ ఉంది కదా, దీంట్లోకి మీ టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్ వేసేసి కలిపి పెట్టుకోండి. మనం పాలు వేసి చేస్తున్నాం ఉప్మాలో కాబట్టి సాల్ట్ అనేది అందులో డైరెక్ట్ వేస్తే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీరు రవ్వలోనే సాల్ట్ వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాం కదా, మూడు గ్లాసుల నీళ్ళు పోసుకోండి. తర్వాత ఒక గ్లాస్ పాలు, అంటే మొత్తం నాలుగు గ్లాసులు వేసుకోవాలి. ఒకసారి కలిపేసి మంటని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసి కొద్దిగా మరగనివ్వండి. చూడండి, ఇలా మరగడం స్టార్ట్ అయినప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వ ఉంది కదా, అది వేసేసుకోండి. ఉండలేం కట్టకుండా కలుపుతూ ఉండండి. చూడండి, ఇలా కలిపేసేయండి. ఇప్పుడు మనం దీన్ని మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం ఉడకడం స్టార్ట్ అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా రవ్వ వేసిన తర్వాత ఇలా ఉడకడం స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు నెయ్యిని యాడ్ చేసుకోండి. మీకు ఎంత నెయ్యి నచ్చితే అంత వేసుకోండి. టేస్ట్ అనేది చాలా సూపర్గా వస్తుంది. మనం ఏదైనా రెసిపీస్ ఐరన్ పాట్లో చేసినప్పుడు కలర్ అనేది చేంజ్ అవుతుంది. అంటే మనం అది రెడీ అయిన తర్వాత వెంటనే ట్రాన్స్ఫర్ చేసేసేయాలి, దాంట్లో నుంచి తీసేయాలి కర్రీ అయినా ఏదైనా, లేదంటే కలర్ చేంజ్ అవుతుంది. చూడండి, మనకు ఉప్మా అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎంతో డిఫరెంట్గా చాలా టేస్టీగా. మీరు టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే ప్రిపేర్ చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. మీకు కావాలంటే ఇంకా కొంచెం నెయ్యిని ఎక్స్ట్రాగా యాడ్ చేసుకొని కూడా మనం సర్వ్ చేసుకోవచ్చు. కావాలంటే మీకు నచ్చిన చట్నీలతో కూడా సర్వ్ చేసుకోండి. ఇప్పుడు దీనిపైన కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. మీరు చట్నీ లేకపోయినా కూడా ఇలాగే తినేసేయచ్చు. ఇన్స్టెంట్గా పాలతో ఇలా ఉప్మాని రెడీ చేసి పెట్టండి. అందరూ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా వస్తుంది మనకు ఉప్మా అంటే. ఉప్మానా అనకుండా ఉప్మా వావ్ అనేటంత టేస్టీగా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.